హాయ్ తులసమ్మ, గుడ్ మార్నింగ్ మా. అమ్మా సెకండ్ లైక్. గుడ్ మార్నింగ్ తులసమ్మ. వర్షం ఉందా మీ సైడు? ఫుల్లుగా అసలు ఇదిగో చూడండి, బేభత్సంగా ఉంది వర్షం. మారుతి అన్న గుడ్ మార్నింగ్. మారుతి అన్న టిఫిన్ చేశారా తులసమ్మ? కాఫీ తాగారా? మారుతి అన్న టిఫిన్ తిన్నారా? శుభోదయం చెల్లెమ్మ అంటున్నారు మారుతి అన్న. మీకు కూడా శుభోదయం మారుతి అన్న. ఎగ్ రైస్ తిన్నా డ్యూటీకి వచ్చేసా అంటున్నారు మారుతి అన్న. అవునా? ట్రైపాడ్ కూడా తడిచిపోతుంది. ఆగిన గంట కొ గంట కొట్టింది వచ్చేసా, ఆగిన గంట కొట్టింది వచ్చేసాను అంటున్నారన్న. అవునా? థర్డ్ లైక్ వచ్చింది. సిక్స్ మెంబర్స్ లైవ్లో ఉన్నారు, చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి. బీభత్సం అసలు. లైక్ ఇచ్చేద్దామని వచ్చా అంటున్నారు మారుతి అన్న. అవునా అన్న? Thank you అన్న.
టెన్ మెంబర్స్ ఉన్నారు లైవ్లో. చూస్తున్న వాళ్ళు హైడ్లో ఉండకుండా కామెంట్ చేయండి. వాటర్ ప్రూఫ్ ట్యాప్ ట్యాట్ కొనండి. అవునా? హాయ్ పద్మ మేడం అంటున్నారు. Lakshmi sister hi, good morning sister. కొందామన్నా కొందాం, మానిటేషన్ అయ్యాక అన్నీ కొందామన్నా. ప్రస్తుతానికి ఇప్పుడు ఏం కొనదలుచుకోలేదు. హాయ్ గుడ్ మార్నింగ్ మా అంటుంది Riya. Hi Riya, good morning రా, ఎలా ఉన్నావు? హాయ్ లక్ష్మి గారు, శుభోదయం అంటున్నారు మారుతి అన్న. రియా టిఫిన్ తిన్నావా? కాఫీ తాగావా? తులసమ్మ ఉన్నారా? ఫిఫ్టీన్ మెంబర్స్ లైవ్లో ఉన్నారండి. చూస్తున్న వాళ్ళు హైడ్లో ఉండకుండా కామెంట్ చేయండి. చూసారా మా తణుకులో ఎంత పెద్ద వర్షం వస్తుందో? Fourth like done, thank you so much. Gautami గారు శుభోదయం అంటున్నారు మారుతి అన్న. How are you మా? నేను బాగున్నా రియా, నువ్వు ఎలా ఉన్నావు? వర్షం పడుతుందా రియా మీకు? తులసమ్మ వాన వస్తుందా మీకు? వంట చేస్తున్నారా? హాయ్ గుడ్ మార్నింగ్ అమ్మా అంటుంది రియా. హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అంటున్నారు శేషు గారు. హాయ్ అండి army sir, hi, good morning అండి. బాగున్నారా? ఎలా ఉన్నారు? మీ సైడ్ అంతా ఎలా ఉందండి? నిన్ననే అనుకున్నానండి మీ సైడ్ అంతా పాపం ఎలా ఉందో ఏంటో, మా ఆర్మీ సార్ ఉన్నారు అనేసి అని అనుకుంటున్నా అండి నిన్నే. మంచి బిజీలో ఉన్నట్లున్నారండి శేషు ఆర్మీ సార్. హాయ్ తులసమ్మ, శుభోదయం అంటున్నారు సుధా మారుతి అన్న. హా అంటుంది రియా. తిన్నావమ్మా? నేను తిన్నాను రియా, నువ్వు తిన్నావా? ఆర్మీ సార్ తిన్నారా? మాకు యుద్ధం స్టార్ట్ అయ్యేలా ఉందిగా. అదే కదా అంటున్నా నేను కూడా. లైవ్ ఆన్ చేసి పెట్టా, వంట చేసుకుంటున్నా. అవునా, మీరు కూడా లైవ్ పెట్టారా? మళ్ళీ వస్తాను అంటున్నారు మారుతి అన్న. ఓకే అన్న, okay okay. Fifth like, thank you so much Lakshmi sister. వంట చేసేసారా? ఏం కర్రీ చేశారు? టిఫిన్ తిన్నారా? ఆర్మీ సార్ యుద్ధం వచ్చేస్తుంది అంటారా? రాదంటున్నారు కొంతమంది, కొంతమంది రాదంటున్నారు కదా. మీరు చెప్పండి క్లారిటీగా, యుద్ధం వచ్చేస్తుంది అంటారా? హాయ్ మారుతి గారు, గుడ్ మార్నింగ్. మారుతి అన్నే, మోటీ గారే నీ బొంద, మారుతి అన్న. వస్తే తింగరి మొక్క నీ లైవ్ ఆన్ చేసి పెట్టి పక్కకు ఫోన్ పెట్టి వంట చేసుకుంటున్నా అంటున్నారు. అవునా? వస్తేనే మంచిదండి, ఎందుకండి బాబులా.
లవ్ you అమ్మ, లవ్ you అక్క అంటే మొదలుపెట్టింది మరియా. నేను ఇప్పుడే చైనా బోర్డర్కి వచ్చేసాము అంటున్నారు. అవునా? ఓకే, ఆల్ the best అండి ఆర్మీ సార్, మీకు మీ సైన్యానికి, మీకున్న ధైర్యానికి అసలు మేము ఏం చెప్పాలో కూడా మాకు అర్థం కావడం లేదు. మీ అంత ఫైటర్స్, మీరు రియల్ ఫైటర్స్ అండి. దేశం కోసం ఎంతో రిస్క్ చేస్తూ ఉంటారు. ఆ దేవుడు మీకు ఎప్పుడు కాపుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. భగవంతుడిని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ సైన్యానికి ఎప్పుడు న్యాయంగా ఉండాలి, న్యాయం జరగాలి అనేసి అనుకుంటున్నా. స్పెల్లింగ్ మిస్టేక్ అంటూ నవ్వుతుంది రియా. దండం పెడుతున్నారు ఆర్మీ సార్. ఎందుకు సార్ ఆర్మీ మీ- మీరు దండం పెడతారు? మీరు చిన్నవారు, నాకు దండం పెట్టకూడదు. మేమే మీకు పెట్టాలి. ఎందుకంటే వయసు కాదు, అక్కడ మీరు చేసే వృత్తి గొప్పది. మేము వయసుకి పెద్దవాళ్ళు కానీ వృత్తిపరంగా అసలు ఎంత పెద్దవాళ్ళు అయినా సరే మీకు చేతులు ఎత్తి నమస్కారం చేయాలన్నమాట. మీ వృత్తిపరంగా ఒక ఆర్మీ సైనికుడు నా లైవ్లో ఉన్నారని నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. అందరూ మన శేషు గారికి, ఆర్మీ సార్కి ఆల్ the best చెప్పండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు శేషు గారికి, ఆయన ఒక ఆర్మీ సోల్జర్, ఆయనకి అందరూ ఆల్ the best చెప్పండి ప్లీజ్. నా పరువు తీయకండి ప్లీజ్. హాయ్ పృథ్వీ తమ్ముడు, గుడ్ మార్నింగ్. సరే అండి, మరి ఓకే అండి, ఆల్ the best అండి శేషు గారు. ఆర్మీ సార్కి అందరూ ఆల్ the best చెప్పండి. బ్యాగ్ సర్దుకుంటున్నా, రూమ్కి వచ్చి చేస్తున్నా, వెకేట్ చేస్తున్నా. అవునా, ఈరోజు సెలవు కదా? అవునా అండి, బాయ్ అండి, బాయ్ శేషు గారు, బాయ్ అండి. అసలు మనలో మనకే ఐకమత్యం లేదబ్బా.
కనీసం ఒక సోల్జర్కి ఆల్ the best చెప్పండి అంటే ఒక్కళ్ళు చెప్పట్లేదు. మనం పనికి సుత్తి ఎంతన్నా చెప్పుకుంటాం, ఎన్నిసార్లన్నా లైవ్లు పెట్టుకుంటాం. కానీ ఒక ఆర్మీ సోల్జర్కి ఆల్ the best చెప్పండి అంటే ఒక్కళ్ళు చెప్పట్లేదు చూసారా? అది చాలా రాంగ్ అసలు. మనం ఇంట్లో తినేసి బాగానే కూర్చుంటాం. అవి హట్టబ్బా. నేను మాట్లాడను పొండి, ఎవరితో మాట్లాడను నేను అసలు, ఎవరితోని మాట్లాడను. ఒక సైనికుడికి ఆల్ the best చెప్పండి అంటే ఒక్కళ్ళు చెప్పలేదు. నేను లైవే ఎండ్ చేసేస్తున్నా పొండి, నేను ఎవరితోని మాట్లాడను అసలు, ఎవరితోని నేను మాట్లాడను. ఆర్మీ సోల్జర్కి ఆల్ the best చెప్పండి అంటే ఒక్కళ్ళు చెప్పలేదు చూసారా? ఇంక నేను లైవ్ పెట్టుకోను కూడా అసలు. అల్లం తల్లి, అక్కడ పైన శేషుగౌడ్ అని ఉన్నారు. ఒక ఆయన ఒక ఆర్మీ సోల్జరు, తను చైనా బార్డర్లో ఉన్నారు. ఆయన నాకు మోజు నుంచి తెలుసు, త్రీ ఇయర్స్ నుంచి తెలుసు. ఒక సోల్జరు మన లైవ్కి వచ్చారు, ఆయనకి ఆల్ the best చెప్పరా. ఎందుకు మాట్లాడను, మాట్లాడతాను. చెప్పింది చెయ్యాలి, చెయ్యరు. My father is my world. Hi అక్క అంటున్నారు. హాయ్ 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 నాగా అక్క అంటున్నారు. My father is my world channel వారు. తులసక్క ఏమైంది పిచ్చి దయ్యానికి? నీ బొందయ్యింది, మీ బొందయ్యింది. హాయ్ శేష్ గౌడ్ గారు, ఆల్ the best అంటుంది అల్లం తల్లి. Thank you so much.
Good morning, very good morning అండి. హాయ్ చరిష్మా చెల్లెమ్మ బంగారం అంటుంది. చరిష్మా సిస్టరా? ఛానల్ ఏం మార్చారా? ఆల్ the best అంటుంది Riya. Like good morning sister అంటున్నారు Sunitha N blog. Sunitha N blog Nanduri Bhimavaram సిస్టరా? Okay okay, hi sister, good morning. Sunitha sister మన లైవ్లో ఒక సోల్జర్ ఉన్నారు. ఆయన ఒక ఆర్మీ సైనికుడు అనమాట. ప్రస్తుతానికి చైనా బార్డర్లో ఉన్నారు ఆయన. ఆయనకి అందరూ ఆల్ the best చెప్పండి please. Hi Sunitha sister, good morning అంటుంది అల్లం తల్లి. టీ తాగారా అంటున్నారు సునీత సిస్టర్. టీ అయిపోయింది, వంటలు కూడా అయిపోయినాయి సిస్టర్. మీరు చేసేసారా టిఫిన్లు, వంటలు అయిపోయినాయా? నో thanks మా, లవ్ you మా అంటుంది అల్లం తల్లి. Thank you, thank you so much. దయ్యంకి morning chicken ఎక్కువ అయినట్లుంది. ఆ నీ బంద్ అయ్యింది పృథ్వీ, నిన్ను తన్నాలి అసలు మామూలుగా కాదు. హాయ్ ఈశ్వరి సిస్టర్ అంటున్నారు సునీత సిస్టర్. నేను ఫోన్ పక్కకు పెట్టి వంట చేసుకుంటున్నా, అందుకే వినబడలేదు నీకు, అలా అరుస్తావేంటే మెంటల్ మొఖం అంటున్నారు రియం తులసమ్మ. అన్ నేషనల్ మన ఇండియా ఫ్లాగ్ పెట్టుకొని వచ్చింది మన రియా. హాయ్ తులసి గారు, గుడ్ మార్నింగ్ అంటుంది అల్లం తల్లి. హాయ్ అండి, ఆల్ the best అండి అంటున్నారు సునీత సిస్టర్. ఈ సునీత సిస్టర్ వాళ్ళది భీమవరం అనమాట. Hi Gautami sister, good morning అంటుంది అల్లం తల్లి. అబ్బా తణుకులో బీభత్సమైన వర్షం పడుతుంది అబ్బా మాకు. హాయ్ గౌతమి అంటున్నారు పృథ్వీ. చిన్న కాదు అమ్మా, పాకిస్తాన్, చైనా కాదమ్మా పాకిస్తాన్. అదేలే. పద్మ మేడం గుడ్ మార్నింగ్ అంటున్నారు భాస్కర్ సార్. హాయ్, ఎలా ఉన్నారు? చాలా రోజులకి వచ్చారు మా లైవ్కి. Eight eight like, thank you so much అండి. భాస్కర్ గారు ఎలా ఉన్నారు? బాగున్నారా? హర్ష బాగున్నాడా? ధరణి బాగుందా? Gautami hi, good morning sister అంటుంది Riya. Hi Riya, good morning అంటుంది అల్లం తల్లి. టెన్ మెంబర్స్ వాచ్ చేస్తున్నారండి లైవ్. చూస్తున్న వాళ్ళు హైడ్లో ఉండకుండా కామెంట్ చేయండి. అల్లం ఈశ్వరి సిస్టర్ గుడ్ మార్నింగ్ అంటున్నారు భాస్కర్ సార్. పోదంపా తులసక్క, నేను లైవ్ పెడతా వచ్చే. ఎక్కడికి వెళ్తా? ఇప్పుడే కదా రూమ్ వెకేట్ చేస్తున్నాను అక్క, వెళ్ళిపోతున్నాను ఎక్కడికో, రూమ్ ఖాళీ చేస్తున్నాను, ఉండు. ఓకే బాయ్ అంటున్నారు Charishma sister. Okay bye sister, thank you so much లైవ్కి వచ్చినందుకు. హాయ్ పృథ్వీ గారు, గుడ్ మార్నింగ్ అంటుంది అల్లం తల్లి. పృథ్వీ గారు అనక్కర్లేదు, గూరు అనక్కర్లేదు, పృథ్వీ తమ్ముడు అనమాట, చిన్నోడే, అందరి మీద చిన్నోడు పృథ్వీ. అందుకే అలాంటి అల్లరి పళ్ళు అల్లరి మాటలు అంటూ ఉంటాడు పృథ్వీ. హ్యాపీ సండే అల్లేశ్వరి పద్మ సిస్టర్ అంటున్నారు Bhaskar sir. Thank you so much అండి.
హాయ్ ఈశ్వరి గారు అంటున్నాడు పృథ్వీ తమ్ముడు. హాయ్ అంటున్నారు భాస్కర్ సార్. హాయ్ హాయ్ అండి అందరికీ. నేను పోతున్నా పో. ఏమా ఎక్కడికి వెళ్తారు తులసమ్మా? హాయ్ అంటూ ఫ్లవర్స్ వేస్తున్నారు భాస్కర్ సార్. సునీత సిస్టర్ ఉన్నారా? నీకు మార్నింగ్ ఏదో తేడా కొట్టింది దయ్యం, ఏమైంది పృథ్వీ? హాయ్ అంటున్నారు భాస్కర్ సార్. బాయ్ అమ్మా అంటుంది రియా. ఎక్కడికే ఎక్కడికి వెళ్తా ఉండు. హాయ్ అంటున్నారు అందరికీ భాస్కర్ సార్. అందరికీ పుచ్చకాయ ముక్కలు ఆ చికెన్ లెగ్ పీసెస్ పట్టుకొని వచ్చారనమాట. నా లైవ్కి వస్తుంది మా తులసక్క. అవునా? నువ్వు లైవ్ ఎప్పుడు పెట్టావు పృథ్వీ? నీకు అంత ఖాళీ ఉందా? అరే పద్మారావు బాయ్. ఏమే ఏమే ఇలా తగులుకున్నావు? అరే పద్మారావు అంట, దొంగ మొహమా. సిస్టర్ సండే స్పెషల్ ఏంటి? మాది మటను మునక్కాయ కర్రీ అండి. ఇప్పుడే చేసి స్టవ్ ఆఫ్ చేసి వచ్చా. అరుస్తున్నావుగా, మేము పోతాం పో. ఎక్కడికి? నన్ను వదిలేసి ఎక్కడికి వెళ్ళరు మీరు, నాకు తెలుసు. నువ్వు కూడా వచ్చే గౌతమి, మనం పోదాం అంటున్నారు తులసమ్మ. ఎక్కడికి వెళ్తారు మీరు? ఎక్కడికి వెళ్తారు మీరు? ఎక్కడికి వెళ్ళినా నేను తోకలా వస్తా వెనకాల. అరే పద్మారావు అని మురిసిపోతుంది తింగరది. హాయ్ హాయ్ అంటానే ఉంటున్నారు అక్కడికి భాస్కర్ సార్. లక్ష్మీ సిస్టర్ వంట చేసేసారా భాస్కర్ సార్? కొంచెం ఇలా తిరిగి కూర్చుందాం. ఓకే అమ్మా. ఏంటి లైవ్ ఇప్పుడు ఎవరు పెడుతున్నారు లైవ్? ఇప్పుడు పెడతా. బైకౌట్ తీసి live, boycott this is live. వాకౌటా? నీ బొంద. అక్కకి అర్థం కాదు కదా అనేసి ఎక్కడ ఆలోచించు. అన్ని రకాల భాషలు పెడతావు, నేను ఎలా అర్థం చేసుకోవాలి? హాయ్ హాయ్ అంటున్నారు భాస్కర్ గారు. గౌతమి పరుగో పరుగు. ఏ వెనకాల దయ్యం ఉందే చూడు రియా, వెనకాల నీ వెనకాల భూతం. హాయ్ హాయ్ అండి. లైవ్ చూస్తున్న వాళ్ళు హైడ్లో ఉండకుండా కామెంట్ చేయండి. అన్ని ఫ్లవర్స్ లైవ్లో ఉన్న వాళ్ళందరికీ ఫ్లవర్స్ ఇచ్చేస్తున్నారు భాస్కర్ గారు. నో you no you అంటే పొద్దున్న ఏమి భక్ పొద్దున్న ఏమి భక్తి, ఆఫ్టర్నూన్ ఏమో నాన్ వెజ్, పొద్దున్నే ఏమో పూజలును, సాయంత్రం ఏమో నీసు తింటా ఉంటానంటావా? దిష్టి పెట్టుకు పృథ్వీ, తిని హ్యాపీగా పావుని ఇస్తుంది, పావుని ఇస్తుంది. పావులేస్తున్నారా? అవునా? చపాతీ తిని హాయిగా పావులేస్తున్నారంట లక్ష్మీ సిస్టర్.
లక్ష్మీ సిస్టర్ మీరు తిని హాయిగా పడుకున్నారంట. వంట ఏమన్నా భాస్కర్ గారు చేశారా? చెప్పండి ఒకసారి లైవ్కి రండి మీరు. అదే అదే ఇంకా అలాగే చేసేస్తారనమాట. తిని హాయిగా పవళిస్తుందంట. తులసమ్మ ఉన్నారా? మటన్ మునక్కాయ మాకు మా అంటున్నారు. వచ్చేయండి భాస్కర్ గారు, వచ్చేయండి, ఫ్యామిలీతో సహా వచ్చేయండి. హాయ్ అంటున్నారు భాస్కర్ గారు. ఇంకా నాన్ వెజ్ తింటా మీ హౌస్లో, పక్కన హౌస్లో ఎవరు ఉండరు నీ అరుపులకి. ఖాళీ చేస్తారు నిన్నే పృథ్వీ. వచ్చి త్రీ మంత్స్ అయింది. త్రీ మంత్స్లో మొన్న ఖాళీ చేసి వెళ్ళిపోయారు వాళ్ళు కూడా. హాయ్ హాయ్ అంటున్నారు భాస్కర్ గారు. శుభ్రంగా పెయింట్లు అవి వేయించి అద్దెకిచ్చారనమాట. ఇస్తే వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోయారు. నేను లేను, నేను హట్టు అని బొంగుమూతి పెట్టుకున్నారా తులసమ్మ? ఓయ్ రియా, ఒకసారి తులసమ్మని తగులుకోవే, బొంగుమూతి పెట్టుకున్నారు ప్లీజ్ తులసమ్మ. రియా ఎక్కడున్నావు? తగులుకో తులసమ్మను ఒకసారి. అది ఏమైనా చిన్న నోరా? అక్కడ అరిస్తే గొడవ మొత్తం వినిపిస్తుంది. చిన్న నోరుతో ఉండకూడదు పృథ్వీ, ఎప్పుడు ఒకేలా ఉండాలి. నేను కూడా హట్టు. ఎందుకు అట్టయ్యావు? అట్టొద్దులే, కోడిగుడ్డు అట్టేసుకో. అట్టయితే కోడిగుడ్డు అట్టేసుకొని తినేసే పృథ్వీ. హాయ్ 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 అండి, హాయ్ చెప్తున్నారు భాస్కర్ సార్. అందరూ హట్ అయిపోతే ఎలాగా? టెన్ మెంబర్స్ ఉన్నారండి లైవ్లో. హైలో ఉండకుండా కామెంట్ చేయండి ప్లీజ్. చూస్తున్న వాళ్ళు హైలో ఉంటే ఎలా? రియా ఉన్నావా? హా అంటున్నారు భాస్కర్ సార్. ఏమి తిన్నారమ్మా టిఫిన్ అంటుంది అల్లం తల్లి. ఆ, అల్లం తల్లి టిఫిను అయితే నేను వేడి వేడిగా రైస్ వండేసుకొని పచ్చడేసుకొని తిన్నా. కర్రీ అయితే మటన్ మునక్కాయ చేసా ఇప్పుడే. ఆ, దేవి సిస్టర్ హాయ్. టిఫిన్ చేశారా సిస్టర్? మీ బుడ్డోళ్ళు ఎలా ఉన్నారు? మీ అమ్మగారు ఊర్లోనే ఉన్నారా ఇంకానా? తులసక్క ఎంత మాట అనింది, ఎగ్గ అట్టంతా పోదాం పా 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 పా. అదేదో గిన్నెడు పా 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 అని పృథ్వీ. హాయ్ దేవిశ్రీ గారు, గుడ్ మార్నింగ్ అంటుంది అల్లం తల్లి. సూపర్ సూపర్ అయితే అమ్మా సూపర్ అంటుంది అల్లం తల్లి. వేడి వేడి అన్నంలో పచ్చడి వేసుకుందంటే చాలా బాగుంటుంది కదా. కాకపోతే మా అమ్మ తెలిసిందంటే చంపేద్ది, పచ్చడి వేసుకుని తినొద్దంటుంటే నేను తెగ తినేస్తున్నాను. Tenth like, thank you so much Devi sister. అబద్ధాలు చెప్పకు, మటన్ మటన్తో పచ్చడి అంట. మటన్ వండి పచ్చడి అంట. దిష్టి పెడతారని ఇంకా కర్రీ ఇప్పుడే చేసా పృథ్వీ, నేను పొద్దున్న తిన్నది చెప్తున్నా. దొంగ మొహం, నువ్వు అబద్ధాలు ఆడుతూ నేనేం అబద్ధాలు ఆడనుపా. హాయ్ అండి అందరికీ అంటున్నారు మన దేవి సిస్టర్. దేవి సిస్టర్ ఛానల్ని కూడా ఫాలో అవ్వండి. తన వాయిస్ చాలా బాగుంటుంది, మంచిగా చెప్పుద్ది ప్రతి షార్ట్ కూడా. అల్లా ఈశ్వరి గారు ఎక్కడి నుంచి అంటున్నారు దేవి సిస్టర్. అశోక్ గారు హాయ్, తిన్నావా అంటున్నారు. తిన్నాను అని నేను చెప్తున్నాను. హాయ్, నేను ఖమ్మం జిల్లా సత్తుపల్లి నుంచి అంటుంది అల్లం తల్లి. అరిస్తే అరుపులు అనుకున్నారా మెరుపులే. లేడీ అంటే జింక అనుకున్నావా? ఇటువైపు పద్మ చిరుతపులి పంజా విసిరితే ఎలా ఉంటుందో దెబ్బ అబ్దుర్ సబ్బా అనాలి. దేవి సిస్టర్, అమ్మ ఒకసారి బ్లూ ప్లీజ్ అమ్మ, దేవి సిస్టర్కి గిఫ్ట్ ఇస్తానంటుంది అల్లం తల్లి. ఇచ్చా చూడు అల్లం తల్లి. ఓకే అమ్మా, ఇచ్చా చూడు అల్లం తల్లి. దేవి సిస్టర్ శుభోదయం అంటున్నారు భాస్కర్ సార్. ఏంటి లక్ష్మీ సిస్టర్ ఏంటి రాలేదు? భాస్కర్ సారే ఉన్నారు లైవ్లో. దండం పెడుతున్నారు Devi sister. Eswari sister tiffin అయిందా అంటున్నారు భాస్కర్ గారు. నమస్తే అక్క అంటూ వచ్చాడు జగ్గు. హాయ్ జగ్గు, ఎలా ఉంది హెల్త్, బాగున్నావా? లైక్ ఇచ్చాక అంటున్నాడు జగ్గు. ఎలా ఉంది నీకు హెల్త్, ఎలా ఉంది జగ్గు? తగ్గిందా నీకు, కొంచెం కోలుకున్నావా? హాయ్ హాయ్ అంటున్నారు భాస్కర్ సార్. అందరికీ హాయ్ చెప్తున్నారు. తులసమ్మ ఉన్నారా? పృథ్వీ తమ్ముడు ఉన్నావా? రియా ఉన్నావా? ఓకే అమ్మా, బ్లూ రిమూవ్ అమ్మా. Okay okay. Hi Jagan తమ్ముడు, గుడ్ మార్నింగ్ అంటుంది అల్లం తల్లి. నేను దేవి సిస్టర్కి గిఫ్ట్ ఇచ్చానమ్మా అంటుంది. అవునా, ఓకే ఓకే. దేవి సిస్టర్ మీ ఛానల్ అల్లం తల్లి కూడా ఫాలో అవుతుంది. అల్లం తల్లి ఛానల్ కూడా ఫాలో అవ్వండి. హాయ్ అల్లం అక్క, హాయ్ అల్లం అక్క అంటున్నాడు జగ్గు. జగ్గు ఎలా ఉంది నీకు హెల్త్ అని అడిగాను, నువ్వు సమాధానం చెప్పట్లేదు.
ఆహ్, దేవి సిస్టర్ హ్మ్ అంటున్నారు. మీరు కూడా సపోర్ట్ చేసుకోండి ఒకరికొకళ్ళు ఛానల్ని. సబ్స్ సబ్స్క్రైబ్ చేసేసుకొని కూల్గా ఉండిపోకండి. ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటే బాగుంటుంది. మళ్ళీ నేను సబ్ చేస్తా మీకు, నేను మళ్ళీ సబ్ చేస్తా మీకు అంటున్నారు Devi sister. Okay okay. Like చేయండి ఫ్రెండ్స్ అంటుంది అల్లం తల్లి. Thanks తప్పకుండా అంటున్నారు అల్లం తల్లి. తులసమ్మ ఉన్నారా? లైవ్ చూస్తున్న వాళ్ళు హైడ్లో ఉండొద్దబ్బా. మీరు నాకు ఇదొక కామెంట్, ఏదో ఒక కామెంట్ పెట్టండి అంటుంది దేవి సిస్టర్. టూ డేస్ నుంచి బాగోలేదక్క. మళ్ళీ బాగాలేదా జగ్గు? తగ్గలేదా? కొత్త మెడిసిన్ ఏదో తీసుకున్నాను అన్నావు కదా, ఆ మెడిసిన్కి కూడా తగ్గలేదా నీకు? లైవ్లో సబ్ చేసుకోకూడదు అప్పటికప్పుడు అంటున్నారు దేవి సిస్టర్. ఓకే ఓకే. మీరు ఫ్రీ అయ్యాక కామెంట్ పెడుతుంది, ఆ కామెంట్ చూసి చేయండి. షార్ట్స్కి కామెంట్ చేశాను, గిఫ్ట్ వీడియోకి చేశాను అంటున్నారు అల్లం తల్లి. ఏమి తోర చేసావక్క? మాది మటను మునక్కాయ జగ్గు. ఇప్పుడే జస్ట్ కర్రీ కట్ చే కట్టేసి ఇలా వచ్చి కూర్చున్నా. ఇప్పటి వరకు ఫుల్ వర్షం మాకు, అదంతా కూడా పెట్టా లైవ్లో. ఉరుముతో చూసావా? ఉరుములు ఎంత పెద్ద ఉరుములో, పొద్దుటి నుంచి విపరీతమైన వర్షం, గాలి. ఇప్పుడు గాలి తగ్గింది, కొంచెం గాలి తగ్గింది, వర్షం అయితే ఆగింది. పెళ్ళిళ్ళు చుట్టూతా కూడా చాలా పెళ్ళిళ్ళు ఉన్నాయి బాబా. నేను లేనన్నాగా అంటున్నారు తులసమ్మ. లేరా తులసమ్మ? మీరు లేరులే. Back with R T P creations channel వారు మాత్రం మా లైవ్లో ఉన్నారు. తులసమ్మ లేరంట. తులసమ్మ నన్ను వదిలేసి ఎక్కడికి వెళ్తారు చెప్పండి? ఎక్కడికి వెళ్ళరు. చిట్టు ఇట్రమ్మా నా తల్లి. ఫైవ్ మెంబర్స్ ఉన్నారండి లైవ్లో. హైడ్లో ఉండకుండా కామెంట్ చేయండి ప్లీజ్. అల్లం తల్లి ఏం తిన్నావు? దేవి సిస్టర్ ఏం తిన్నారు? ఓకే బాయ్ మా అంటున్నారు. Bye Bhaskar sir, thank you so much ఇప్పటివరకు సపోర్ట్ చేసినందుకు. అందరికీ బాయ్ చెప్తున్నారు భాస్కర్ గారు. బాయ్ అందరికీ నమస్కారం అంటూ ఫ్లవర్స్ ఇస్తూ బా బయలుదేరుతున్నారు భాస్కర్ గారు. ఇలా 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 కూర్చో. బాంబులేసారా? సర్లే, బాంబులేసారమ్మా.
నువ్వు ఇలా కూర్చుంటే దిండు పడిపోతుందిరా. అయ్యయ్యయ్యయ్యయ్యో. హలో, లైవ్లో ఎవరన్నా ఉన్నారా? చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి.